Super star Rajinikanth super form లో ఉన్నారు. యంగ్ హీరోలు కూడా అసూయ పడేలా జెట్ స్పీడ్ తో సినిమాలు చేసేస్తున్నారు. జైలర్ సక్సెస్ తర్వాత మరింత స్పీడ్ గా సినిమాలు లైన్లో పెట్టేస్తున్నారు తలైవా. తాజాగా రజనీతో మూవీ ప్లాన్ చేస్తున్న దర్శకుల లిస్ట్ భారీగా పెరిగిపోతోంది.
జైలర్ సక్సెస్ తర్వాత సూపర్ స్టార్ రజనీకాంత్ లో కొత్త జోష్ కనిపిస్తోంది. సెట్స్ మీద ఒక సినిమా ఉండగానే మరో రెండు మూడు సినిమాలు లైన్ లో పెట్టేస్తున్నారు తలైవా. రీసెంట్ గా టీజే జ్ఞానవేల్ దర్శకత్వంలో వెట్టాయన్ సినిమాను పూర్తి చేశారు. ప్రెజెంట్ ఈ సినిమా ప్రమోషన్స్ పనిలో బిజీగా ఉన్నారు. ఒకవైపు వేట్టాయన్ ప్రమోషన్ కు రెడీ అవుతూనే కూలీ షూటింగ్ కూడా కానిచ్చేస్తున్నారు రజనీ. ఓనం పండుగ రోజు కూడా బ్రేక్ తీసుకోకుండా షూటింగ్ లో పాల్గొన్నారు. ఆ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ రజనీ డెడికేషన్ గురించి ఫ్యాన్స్ తో షేర్ చేసుకున్నారు కూలీ మేకర్స్. కూలీ షూటింగ్ కూడా పూర్తి కాకముందే మరో మూవీని పట్టాలెక్కించారు. ఆల్రెడీ జైలర్ టూ కి సంబంధించిన న్యూస్ వైరల్ కోలీవుడ్ సర్కిల్స్ లో ట్రెండ్ అవుతోంది. కథ లాక్ చేసిన దర్శకుడు నెల్సన్ ప్రీ ప్రొడక్షన్స్ వర్క్ కూడా స్టార్ట్ చేశారు. పార్ట్ వన్ ను మరిపించేలా జైలర్ టూ ను మరింత గ్రాండ్ గా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. తాజాగా మరో డైరెక్టర్ కి కూడా తలైవా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అన్న టాక్ వినిపిస్తోంది. కర్ణన్, మామన్నన్ లాంటి ఎమోషనల్ యాక్షన్ డ్రామాలు రూపొందించిన మారి సెల్వరాజ్ దర్శకత్వంలో సినిమా చేసేందుకు రజనీ ఓకే చెప్పారట. ప్రెసెంట్ ఈ ప్రాజెక్ట్ డిస్కషన్ స్టేజ్ లో ఉందన్న టాక్ వినిపిస్తోంది. ఈ లైనప్ చూసి కుర్ర హీరోలు షాక్ అవుతున్నారు.